ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, విశాఖ అగ్రపీఠంలో ఈస్ట్ గోదావరి ఈ జిల్లాలో ప్రత్తిపాడు విచారణలో మరియగిరి మాత ఈ కొండ మీద వెలసినటువంటి తల్లి మరియను మనం ఘనముగా కొనియాడుతూ మరియగిరి మాత పుణ్యక్షేత్ర మహోత్సవాలకు సిద్ధపాటుగా ఈరోజు నవదిన ప్రార్థనల్లో మొదటి రోజున ఆ తల్లి పాద సన్నిధికి చేరుకొని ఈ దివ్య పూజాబలిలో దైవానుగ్రహాలను పొందడానికి వచ్చి ఉన్నాం. తల్లి ప్రేమ, మరియ తల్లి ప్రేమను గురించి ఈరోజు మనం ధ్యానిస్తున్నాం. అమ్మ ప్రేమ అమృతం, తల్లి ప్రేమ త్యాగమయం, మాత మమకారం మధురం, జననిని పొందిన జన్మధన్యం, జగజ్జననిని పొందిన జన్మ ధన్యం. అమ్మ ప్రేమ అమృతం. తల్లి ప్రేమను గురించి మనము ఎంత చెప్పినా తరగనటువంటి నిధి, ప్రేమ నిధి తల్లి. చంద్రబోస్ అనేటువంటి ఒక సినీ పాటల రచయిత చక్కగా రాశాడు అమ్మ గురించి. పెదవే పలికిన మాటల్లో తీయని మాట, మధురమైన మాట అమ్మ. ప్రతి ప్రాణి కూడా మొట్టమొదటిగా పలికేది అమ్మ పేరే, మొట్టమొదటిగా చూసేది అమ్మ ముఖమే. తన జీవిత తొలి అడుగులు, కదలికలు, స్పందనలు, భావోద్వేగాలు సమస్తము ఆ తల్లితోనే మొదలవుతాయి. ఆ తల్లి చేతుల్లోనే బిడ్డ తన చేతిని ఉంచుతాడు, ఉంచుతుంది. ప్రతి అడుగు ఆ తల్లి సాయంతోనే, ప్రతి మాట, ప్రతి అవసరం గుర్తించి ఆ అవసరాన్ని తీర్చేది తల్లి. కాబట్టి అది ఏ ప్రాణికైనా, ఏ పశువుకైనా, పక్షికైనా, ఏ బిడ్డకైనా సరే, ఇదిగో ఆ తల్లి ప్రేమ లేకపోతే ఆ జీవితం కొరతే, ఆ జీవితం కొరతే ఆ జీవితంలో. అది 1996వ సంవత్సరం నవంబర్ నెల. మేమప్పుడు Saint John's regional seminary Hyderabad రామాంతపూర్లో మేము చదువుతున్నాం. సడన్గా ఒక వార్త వచ్చింది, ఇదిగో సైక్లోన్ అమలాపురం ఆ ప్రాంతంలో సైక్లోన్ వచ్చింది, దాని ప్రభావం మన వైపు కూడా ఉంది, ఇటువైపు కూడా, ఈస్ట్ వెస్ట్ గోదావరి. మేము సైక్లోన్ రిలీఫ్ క్యాంప్కి వెళ్ళాలన్నారు బ్రదర్స్. తెల్లవారితే బయలుదేరాలి. మేము హుటాహుటిన బయలుదేరి వచ్చాం అమలాపురం. అమలాపురం దగ్గర పొట్టిలంక అనేటువంటి గ్రామం. అక్కడికి వెళ్ళడానికి మేము పడవల మీద వెళ్ళాం. సుమారు 20 మంది, 19 మంది మా బ్యాచ్ పడవలు వేసుకుని వెళ్ళాం. అటు వెళ్ళిన తర్వాత మేము చూస్తే తల నరికేసినటువంటి చెట్లు అంటే తల నరికేసినట్టు కొమ్మలు ఇరిగిపోయి మొత్తం తలలేదు, పైకప్పులు లేనటువంటి ఇళ్ళు, కూలిపోతున్నటువంటి ఆ యొక్క ఇళ్ళు. ఎటు చూసినా ఎక్కడికి వెళ్ళినా ప్రతి వీధిలో ప్రతి తలుపు తడితే రోదన, ఆవేదన, ఏడుపు, కన్నీరు. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరు? ముసలి వాళ్ళు, పసిపాపలు ఆడుకునేవాళ్ళు. ఇదిగో ఆ ప్రమాదంలో తమ తల్లిదండ్రులు కోల్పోయారు, తల్లిదండ్రులు పోగొట్టుకున్నారు సంగతి వాళ్ళకి తెలియదు. ఏ ఇంటికి వెళ్ళినా, ఏ మనిషిని తట్టినా సరే కన్నీటి వ్యధ. విషయం ఏమిటంటే, రాత్రికి రాత్రి ఊహించని విధంగా అది సాయంకాలం అయ్యేటప్పటికి చెలరేగిపోయి అది విధ్వంసాన్ని సృష్టించింది. ఆ వేసవిలో పెళ్లికి సిద్ధపడుతున్నటువంటి వాళ్ళు, మంచి యువతి యువకులు పనికి వెళ్ళారు, కోతల సమయం. అక్కడ ఆ గ్రామానికి వెళ్ళారు. అక్కడ అంతా చిన్న చిన్న దీవులు లాంటివి అన్నమాట. వెళ్ళారు. 2 పడవల నిండా వెళ్ళిన మనుషులు ఇద్దరు ముగ్గురు మిగిలారు, మిగతా వాళ్ళందరూ కూడా జల సమాధి అయిపోయారు. అప్పుడు ఒక ఇంటికి వెళ్తే వాళ్ళు చెప్పినటువంటి సంఘటన నాకు ఇప్పటికీ గుర్తే. 92 సుమారు 28 సంవత్సరాల క్రితం మాట అది.
తుఫాను చెలరేగుతుంది. ఈ పడవలన్నీ కూడా, వీటితో పాటు చాలామంది ఉన్నారు అటుపక్క మిగతా గ్రామాల నుంచి వస్తున్నటువంటి వాళ్ళు. ఈ పొట్టిలంక గ్రామస్తులు వాళ్ళు దగ్గర పడుతున్నప్పుడు ఇంకెంతో దూరం లేదు అనుకునే సమయంలో ఇక ఈ చెల్లా చెదరైపోతుంది, అసలు అతలాకుతలం అయిపోతుంది అనమాట. పడవలు మునిగిపోతున్నాయని వాళ్ళు దూకేశారు. ఒక ఆయన ఈత్తు తన భార్య ఒక పక్కనే పట్టుకొని ఈత్తున్నాడు. ఈత్తుంటే ఈలోపు ఇంకొకరు ఎవరో ఇంకో కాలు పట్టుకున్నారు. కదలలేని పరిస్థితి, అందరూ చచ్చిపోతారు. ఇప్పుడు ఆ తల్లి ఒకటే మాట చెప్పింది, పిల్లల్ని చూసుకో అని చెప్పి చెయ్యి వదిలేసింది. పిల్లల్ని చూసుకో. ఇంకా అవతలకి ఎలాగోలా విదిలించుకొని అతి కష్టం మీద ఆ ఒడ్డుకు చేరుకున్నాడు. తెల్లవారు చూస్తే అతను ఈ ముళ్ళ తుప్పల్లో అలాగ చిక్కుకుపోయి రక్తం కారుతూ ఆ విధంగా ఉన్నాడు. అక్కడ వెళ్ళినటువంటి వాళ్ళు అతను తీసుకొని వెళ్ళారు. ఆమెనే తెలిసిపోయింది ఆవిడకి, ఇద్దరం చచ్చిపోతాం, పిల్లలు అనాథలు అయిపోతారు. ఆవిడకి తెలిసిపోయింది, కనపడిపోతుంది. పిల్లల్ని చూసుకో అని చెప్పి తనను తాను త్యాగం చేసేసుకుంది. జల సమాధి అయిపోయింది. ఆ వ్యక్తి మాకు చెప్పిన సంగతి ఇది. ప్రియమైన సహోదరి సహోదరులారా, తల్లి ప్రేమను ఎవ్వరూ భర్తీ చేయలేరు, ఏ వ్యక్తి భర్తీ చేయలేరు. ఆ తల్లికి బిడ్డకున్నటువంటి బంధం అలాంటిది. ఆ తల్లి సాహసోపేతమైనటువంటి వ్యక్తిగా మారిపోతుంది బిడ్డ కోసం. ఎంతటి త్యాగానికైనా సిద్ధపడిపోతుంది బిడ్డ కోసం. సామాన్యంగా చాలా మెత్తగా ఉన్నటువంటి మనుషులు, అమ్మాయిలు ఎవరైనా సరే పెళ్ళైన తర్వాత ఆ బిడ్డ కోసం ఎంత త్యాగం చేసేస్తుంది, నిద్ర లేని రాత్రులు గడుపుతుంది, తప్పించిపోద్ది. ఆ బిడ్డడికి పాలు అందుతున్నాయా లేదా, ఇదిగో సరిగా భోజనం అందుతుందా లేదా, మందులు, అనారోగ్యం, బిడ్డ యొక్క ప్రతి కదలిక ఆ తల్లికి తెలుసు. బిడ్డ యొక్క అవసరం ఏంటో, అనారోగ్యం ఏమిటో ఆ తల్లికి తెలుసు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇలాంటి సంఘటనలు అనేకాలు మనకు అనేకంగా మనం చూస్తున్నాం. ఆ మధ్య బీహార్లోనో ఎక్కడో కొన్ని సంవత్సరాల క్రితం చదివాను. ఒక గ్రామంలో అడవి ప్రాంతం అన్నమాట అది. ఆ తల్లి ఏదో పని చేసుకుంటుంది, బిడ్డ లోపల ఉంటే ఒక చిరుతపులి వెనక నుంచి వచ్చి ఆ బిడ్డని చంపేయడానికి ప్రయత్నం చేస్తుంటే ఆ తల్లి అడ్డుపడిపోయింది. ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నా బిడ్డ నేను రక్షించుకోవాలని అడ్డుపడిపోయింది ఆ పులికి, చిరుత పులికి. ఆవిడతో దాంతో పోరాడింది, దెబ్బలు తింది, ఇక ప్రాణాపాయ స్థితి వరకు అది వచ్చింది. ఆ చేతిలో ఉన్నటువంటి ఏదో కర్రో లేకపోతే రాయేదో పట్టుకొని దాన్ని విదిలించి ఎలా పంపించేసింది. కానీ ఇదిగో బిడ్డ మాత్రం సేఫ్. ఇలాంటి ఘట్టాలు అనేకం ఎక్కడో అనుకుంటూ ఉంటాం. ఆశ్చర్యం, అద్భుతం అంటే ఎక్కడో పెద్ద, అంత అవసరం లేదు. ప్రతి బిడ్డ విషయంలోనూ తల్లి ఎంతో సాహసం చేస్తుంది, ఎంతో త్యాగం చేస్తుంది. ప్రియ సహోదరులారా, ఈరోజు తల్లి ప్రేమను మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నప్పుడు మరియ తల్లి ప్రేమను మనము సంపూర్ణంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ యొక్క నేపథ్యంలో లోక రక్షణ కోసము ఆ తల్లి తనను తాను సమర్పించేసుకుంది, త్యాగం చేసుకుంది. దేవునికి తల్లివి కాబోతున్నావు, లోక రక్షకునికి నువ్వు తల్లివి కాబోతున్నావని ఆ దేవదూత గాబ్రియేలు చెప్పినటువంటి మాటను శిరసావహించింది. తన హృదయాన్ని, తన రుధిరాన్ని, రక్తాన్ని, తన ఉదరాన్ని, తన గర్భాన్ని దేవునికి, దేవుని యొక్క బిడ్డ కోసము సమర్పించింది. పెళ్లి కాకముందే తల్లి అవడం అనేటువంటి సభ్య సమాజములో, ఆ యూద సాంప్రదాయములో అటువంటి వారికి మరణమే శరణము. అయినప్పటికీ నేను మరణించినా పర్వాలేదు, కానీ దేవుని చిత్తం నెరవేరాలి, దేవుని కుమారుడు ఈ లోకానికి రావాలి, మానవ జాతికి రక్షణ రావాలి. అదిగో ఆ బిడ్డ కోసం ఎన్నెన్ని శ్రమలు అనుభవించింది, ఎంత త్యాగం చేసింది. హేరోదు ఆ బిడ్డను చంపాలని ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ బిడ్డను కాపాడుకోవడంలో ఆ తల్లి ఎంత ఆందోళన పడింది జోజప్ప గారితో పాటు. మరి జోజప్ప గారు అయితే ఒక మెట్టు ఇంకా ఎక్కువని చెప్పాలి. అతడు చేసినటువంటి త్యాగం వలనే మరియా బాలయేసు సేఫ్గా ఉన్నారు.
ఆమెను గౌరవించడం కోసం, ఆమె స్థానాన్ని కాపాడడం కోసం తన త్యాగం చేసి తన యొక్క వివాహ హక్కులన్నీ త్యాగం చేశాడు. మానవ రక్షణ కోసం తన వైవాహిక హక్కులన్నీ త్యాగం చేశాడు. ఇదిగో తన వలన కాదు ఈ బిడ్డ అని తెలిసిన తర్వాత కూడా ఇదిగో దేవుని బిడ్డ, లోకానికి రక్షణ రావాలి అని ఆ బిడ్డ కోసం, తల్లి కోసం అతడు చేసినటువంటి త్యాగం. కానీ ఆ బిడ్డ తల్లిని కాపాడుకోవడంలో ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపుంటాడో జోజప్ప గారు. ఎందుకంటే విన్నాడు, ఈరోజు బిడ్డల్ని చంపేస్తున్నాడంట, పసిపాపల్ని, ముఖ్యంగా మగ బిడ్డల్ని చంపేస్తున్నాడని సంగతి తెలిసింది. సైనికులు ఏ మూల నుంచి వస్తారో, ఏ దిక్కు నుంచి వస్తారో, ఈ బిడ్డను చంపేస్తారో అని నిద్రలేని రాత్రులు గడిపి ఆ తల్లిని బిడ్డను కూడా సంరక్షించుకుంటాడు. ఈజిప్టుకు వెళ్ళాడు, అక్కడి నుంచి నజరేతుకు వెళ్ళాడు. మరి తల్లి మరియ కూడా అది ఆ బిడ్డ కోసము ఆ పురటాలు ఎక్కడో ఎవరు తెలియనటువంటి ప్రదేశంలో బిడ్డను కనడం, ఆ బిడ్డ కోసం త్యాగం చేయడం, ఎన్నెన్నో సేవలు చేయడం, తోడు లేనటువంటి వారు ఏకైక తోడు ఆ జోజప్ప గారే అన్నారు. సరే, బిడ్డ పుట్టిన తర్వాత మనం చూస్తాం, ఈరోజు మనం పండుగ జరుపుకుంటున్నాము, బాలయేసుని యెరూషలేము దేవాలయంలో సమర్పించడం. ఇదిగో ఈ బాలయేసు ఏమిటి? సిమియోను పలికినటువంటి ప్రవక్త పలికిన మాటల్లో లోకానికి వెలుగు, లోక పాప పరిహారార్థము వధించబడబోయే గొర్రెపిల్ల యేసు. ఒక ఖడ్గము నీ హృదయము నుండి దూసుకుపోనున్నది. ఏమిటా ఖడ్గం? కళ్ళెదుట కన్న కొడుకుని సిలువ మీద చూడడం. ఏ బిడ్డ కోసమైతే ఆ తల్లి ఇన్నిన్ని త్యాగాలు చేసిందో ఆ బిడ్డ కళ్ళెదుట చెయ్యని పాపానికి మానవుని యొక్క పాపాలను తన మీద వేసుకున్నటువంటి దేవుని గొర్రె పిల్ల, దేవాలయంలో సమర్పించినటువంటి ఈ గొర్రె పిల్ల సిలువలో చీల్చబడబోయేటువంటి గొర్రె పిల్ల, రక్తం కార్చబోయేటువంటి గొర్రె పిల్ల బలియాగాన్ని సమర్పిస్తుంది. తన కుమారుడు సర్వేశ్వరుని గొర్రె పిల్లను సిలువ మీద ఆ తల్లి సిలువ చింత క్రింద నిలబడి ఆ తండ్రికి ఈ బలియాగాన్ని, గొర్రెపిల్ల బలియాగాన్ని సమర్పిస్తూ ఉంది.
యేసుప్రభు ఆ బలియాగాన్ని సమర్పిస్తుండగా ఆ తల్లి ప్రక్కనే ఉంది. ఇదిగో నీ దాసురాలను, నీ మాట చెప్పున నాకు జరుగునుగా కానీ శిరస్సు వంచిన ఆ తల్లి 33 సంవత్సరాలు 34 సంవత్సరాల క్రితం శిరస్సు వంచిన ఆ తల్లి ఇదిగో సిలువ చెంత శిరస్సు వంచుతుంది, అంతా సమాప్తమైనది అని ప్రభువు సిలువ మీద చెప్తుంటే సిలువ కింద అంతా సమాప్తమైనది. యేసు తన శరీరములో ఆ శరీరము ద్వారా బలి అర్పణ చేస్తుంటే సిలువ కింద తల్లి తన హృదయములోనే ఈ బలి అర్పణ చేస్తుంది. ఎందుకు? సిలువ మీద ఆ ప్రభు చెప్పిన మాటల కోసం. ఏమిటవి? ఇదిగో నీ తల్లి, ఇదిగో నీ కుమారుడు. మానవుల మాత మరియ మాత, మనందరి మాత మరియ మాత. యేసు తన తల్లిని, తన కోసం ఎన్నెన్నో త్యాగాలు చేసినటువంటి ఆ తల్లిని, ఆ అమృతమూర్తిని మన తల్లిగా ప్రభు ఇస్తున్నాడు. కాబట్టి మరియ మనందరి తల్లి. అదిగో మనందరం కూడా ఆ తల్లి యొక్క బిడ్డలమే. ఆ తల్లి చేసినటువంటి త్యాగము, ఆ తల్లి చూపించిన ప్రేమ మరువలేనటువంటిది. ప్రియ సహోదరులారా, కార్ల్ యుంగ్ అనేటువంటి ఒక స్విస్ మనస్తత్వ శాస్త్రజ్ఞుడు, సైకాలజిస్ట్, స్విట్జర్లాండ్కి చెందినటువంటి ఆయన అంటాడు, ప్రొటెస్టెంట్ వ్యక్తి, విశ్వాసి. తన సంఘంతో అన్నాడట కదా, అన్నాడు. ఏమన్నాడంటే, ప్రియమైన సహోదరులారా, మరియ తల్లిని మన జీవితము నుండి పక్కన పెట్టేసి మనల్ని మనము ఆధ్యాత్మిక అనాథలము చేసుకున్నాము. We have made ourselves spiritual orphans by rejecting Mary from our life. మన ప్రభువు శిలువ మీద మనకిచ్చినటువంటి ఆ తల్లిని మాకు వద్దని చెప్పి పక్కన పెట్టేశాం. అమ్మ నీతో మాకు పని లేదు, నీతో మాకేం పని లేదు అన్నట్టుగా ప్రభువే ఇచ్చినటువంటి ఆ వరప్రసాదాన్ని కాలదన్నేశాం, పట్టించుకోలేదు, ఖాతరు చేయలేదు. అంతేకాదు, చాలా సందర్భాల్లో ఆమెను అవమానపరిచాం.
అగౌరవంగా మాట్లాడాం. ప్రియమైన సహోదరులారు, అనాథలు అవుతూ ఉన్నారు చాలామంది. ఆ తల్లిని మనకిచ్చినప్పుడు ఆ తల్లిని మనం ఇంటికి తీసుకువెళ్ళాలి. అదిగో ఆ క్షణము నుండి ఒకసారి చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయం 27వ వచనం చదవండి. ఆ తరువాత శిష్యునితో, ఇదిగో నీ తల్లి అనెను. శిష్యుడు ఆ గడియ నుండి ఆమెను స్వీకరించి తన సొంత ఇంటికి తీసుకొని పోయెను. Praise Lord, హల్లెలూయా, హల్లెలూయా. స్వీకరించాడు, తృణీకరించలేదు, నిరాకరించలేదు, స్వీకరించాడు, తన సొంత ఇంటికి తీసుకుని వెళ్ళాడు. మనం ఈరోజు ఆ తల్లి ప్రేమను, ఆ తల్లిని, ప్రభువు మనకిచ్చినటువంటి ఆ వరప్రసాదాన్ని మనం తీసుకొని మన సొంత ఇంటికి, మన కుటుంబాల్లోనికి, మన జీవితాల్లోనికి ఆ తల్లిని ఆహ్వానించాలి. కానాపల్లెలో ఆ జరిగిన సంఘటన, అదిగో ఆ తల్లి తోడు, ఆ తల్లి మాతృ సంరక్షణ ఆ కుటుంబంలో ఉంది. ఎందుకు? ఆమెను ఆహ్వానించారు, యేసుని ఆహ్వానించారు, తల్లిని ఆహ్వానించారు ఆ కుటుంబ సభ్యులు. కాబట్టి అక్కడ అద్భుతం జరిగింది. వాళ్ళ కష్టం నుండి వారికి ఇదిగో సహాయం అందింది, బయటకు వచ్చారు. ఆహ్వానించారు, తీసుకొని వెళ్దాం ఆ తల్లిని మన ఇళ్లలోనికి. మన అవమానాలు, మన వెలితి, మన లోటు, మన గుండె భారాలు ఆ తల్లికి తెలుసు. ఎందుకంటే ప్రతి తల్లి అడగనిది అమ్మాయినా అన్నం పెట్టదంటారు. నిజమేనా? నిజమా అమ్మా? అడగనిదే అమ్మాయినా అన్నం పెట్టదట. నిజమేనా? మీరు అలాగే చేస్తారా? మీ పిల్లలు సాయంకాలం వస్తారు స్కూల్కి వెళ్ళి, అలసిపోయి వస్తారు. ఏం చేస్తారు మీరు? అడుగు, నువ్వు అడగలేదే ఈరోజు భోజనం పెట్టలేదు. ఒక సామెత ఉంది. సామెత, భర్త గారు భార్యట, భార్య డ్యూటీ చేసి తిరిగి వచ్చిన వాళ్ళ భర్తనే ఏం చూస్తుందట? జేబులు చూస్తుందట. జేబులు ఏం తెచ్చాడు మా ఆయన? ఖాళీ జేబులతో పంపిస్తుందట, ఫుల్గా నింపుకొని రావాలంట.
జేబులు చూస్తుందట, తల్లి కడుపు, అమ్మా నా కొడుకు అంత ఆకలితో వచ్చాడు, ఎంత అలసిపోయాడు. అడగనేది అమ్మాయిని అన్నం పెడతాడు. అడగకుండానే అవసరాన్ని గుర్తించేది నిజమైన తల్లి, అది మీకు తెలుసు. అదిగో అడగనిది అమ్మాయిని అన్నం పెడతంటే ఒక సందర్భంలో చెప్పిన సామెత అంతే, ఒక సందర్భానికి చెందినదే. కానీ ఇదిగో ఆ తల్లి అడగకుండానే ఆహ్వానిస్తే చాలు, పిలిస్తే చాలు, ఆ తల్లి పరిగెత్తుకొని వస్తుంది, అవసరాన్ని తీరుస్తుంది. ప్రియమైన సహోదరులారా, ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు కూడా లేచి వస్తాడట. ఇచ్చేవాడు ఉంటే చచ్చేవాడు కూడా. ప్రియ సహోదరులారా, ఈ తల్లి కొండకి ఏదో కావాలి, ఏదో తీసుకెళ్ళిపోవాలి, ఆరోగ్యం కావాలి, ఇదిగో ఆస్తి కావాలి, ఇదిగో ఉద్యోగం కావాలి, ఇదిగో సంతానం కావాలి, ఏదో తీసుకెళ్ళిపోవాలి, తీసుకెళ్ళిపోవాలి, తీసుకెళ్ళిపోవాలి. నిజమే. కానీ ఆ తల్లి చెప్పేది ఏమిటి? ఆయన చెప్పినట్లు చేయండి, నా కుమారుడు చెప్పినట్లు చేయండి. ఆ తల్లి ఎప్పుడు మనకు చెబుతూ ఉంది. అప్పుడు మీకు అన్ని ఆశీర్వాదాలే, అన్ని సుమధురమైనటువంటి ద్రాక్షరసమే, సమృద్ధే, పొంగి పొరలేలాగా, మీ పాత్రలు పొంగి పొరలేలాగా ఆ ప్రభు దీవిస్తాడు. ఎప్పుడు మీరు ఆయన మాటలు ఆలకించండి, ఆయన చెప్పినట్లు చేయండి. ఆ తల్లి మనకు తోడుగా ఉంది, నడిపిస్తూ ఉంది మన జీవితాల్లో. అదిగో ఒకసారి పునీత బెర్నార్డు వారు చెప్పినటువంటి దేవమాతను చూసి వేడుకొని జపం మహా అద్భుతమైనటువంటి, ఎంతో నమ్మకం, మనందరికీ నమ్మకాన్ని ధైర్యం ఇచ్చేటువంటి ప్రార్థన అది. ఒకసారి ఎన్నో బాధల్లో ఉన్నాడు, కష్టాల్లో ఉన్నాడు. ఆ తల్లి దర్శనమిచ్చిందంట. అమ్మా ఏంటమ్మా ఇది, నన్ను అసలు ఈ మధ్య పట్టించుకోవట్లేదు, నన్ను పట్టించుకోవడం లేదు, నన్ను మర్చిపోయావా అని అడిగాడట బెర్నార్డు వారు. అమ్మ నువ్వు అసలు నన్ను నీ బిడ్డలాగే చూడడం లేదు అన్నాడట. అంటే ఆ తల్లి అన్నదంట, మరి నన్ను నీ తల్లిలాగా చూస్తున్నావా అన్నదంట. నన్ను మరి నీ తల్లిలాగా చూస్తున్నావా? నేను ఎల్లప్పుడూ నీతో ఉన్నాను కదా, నీ కష్టంలో కన్నీటిలో ఇదిగో నన్ను మర్చిపోయావా నువ్వు?
ప్రియమైన సహోదరులారా, ఆ తల్లి ఇదిగో ఎల్లప్పుడూ మన ఆదరువుగా ఉంది, నడిపిస్తుంది. కల్వరికి నడిచినటువంటి క్రీస్తు అడుగులో అడుగు వేసుకుంటూ ధైర్యము నింపుతూ ప్రభువు యొక్క రక్షణ కార్యాన్ని సంపూర్ణం చేసినంత వరకు కూడా ప్రభుతో తోడు ఉన్నటువంటి ఆ తల్లి మనం కూడా ఈ జీవిత ప్రయాణంలో నడవలేక కింద పడిపోతున్నప్పుడు మనకు అది ధైర్యం నింపుతుంది, మనతో పాటు కలిసి నడుస్తూ ఉంది, ఆ కల్వరికి నడిపిస్తూ ఉంది. మన జీవిత గమ్యము అయినటువంటి ఆ దేవుని సన్నిధికి ఆ తల్లి ఎల్లప్పుడూ మనల్ని నడిపిస్తూ ఉంది, మన తోడుగా ఉంది. కాబట్టి ఆ తల్లి ప్రేమను మనం అర్థం చేసుకుంటూ ఆ తల్లి ఎల్లప్పుడూ మనతో ఉంది. మనము ఆ తల్లితో పాటు ఒకరోజు ఆ మోక్ష భాగ్యాన్ని అనుభవించే అనుగ్రహాన్ని ప్రసాదించమని. తల్లి ఉన్న చోటే బిడ్డలుంటారు. ఆ తల్లి పరలోకములో ఉంది. బిడ్డలమైన మనం కూడా ఆ తల్లి ఒడిలోనికి చేరాలి. అందరం కలిసి ప్రభువుని స్తుతించాలి, కీర్తించాలి. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవా, మా ప్రియమైన పరలోక తండ్రి, తల్లి మరియను మాకు తల్లిగా ఇచ్చినందుకు వందనాలు. మాతృ ప్రేమను అనుభవించే ప్రతి బిడ్డ కూడా సురక్షితంగా ఉంటాడు. బాలయేసు కోసము ఆ తల్లి చేసినటువంటి ఎన్నెన్నో త్యాగాలను మేము గుర్తు చేసుకుంటూ ఉన్నాము. అటువంటి తల్లిని మాకు తల్లిగా ఇచ్చినందుకు ప్రభు యేసు ద్వారా నీకు వందనాలు, కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఓ ప్రభువా, ఆ తల్లి వలె మేం కూడా వినయము కలిగి నీ చిత్తానికి శిరస్సు వంచి నీకు ప్రియమైన బిడ్డలుగా జీవించే అనుగ్రహాన్ని ప్రసాదించండి. మా ప్రభువైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి.